No birds harmed regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఈరోజు కనుమ పండుగ జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున మన ఛానల్ తరపున ధన్యవాదాలు మన ఛానల్ తరపున ధన్యవాదాలు తెలుపుతున్నానండి. ప్రతి ఒక్కరు ఈ కను కనుమ పండుగ మనస్ఫూర్తిగా జరుపుకోవాలని, భోగి, కనుమ, సంక్రాంతి పండుగ ఈరోజు కనుమ కాబట్టి అందరూ మనస్ఫూర్తిగా పండుగ జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మన ఛానల్ తరపు నుంచి ప్రతి ఒక్కరికి, మన సబ్స్క్రైబర్ కానీ ఫాలోయర్ కానీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతున్నానండి. ఇందులో కనపడే పుంజు మనకు జుబీర్ గారు నేను హైదరాబాద్ ఎల్బీ నగర్ నుంచి పంపించారండి. ఇందులో కనిపించేది అబ్రాస్ పుంజు అండి. దీని వయసు వచ్చేసి వన్ ఇయర్ సంవత్సరం అంటండి. దీని హైట్ ఇరవై నాలుగు అంగుళాలు అంటండి. వెయిట్ మూడున్నర కేజీలు అంటండి. దీని కాస్ట్ బ్రదర్ తొమ్మిది వేల ఐదు వందలు చెప్తున్నారంటండి. తొమ్మిది వేల ఐదు వందలు చెప్తున్నారండి బ్రదర్ దీని కాస్ట్ని. ఇందులో కూడా కొద్దిపాటి డిస్కౌంట్ చేస్తా ఉన్నారండి. ఈ పుంజుకు ఆంధ్రాకు తెలంగాణ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ కూడా ఉందని చెప్పారండి బ్రదరు. అయితే బ్రదర్ దగ్గర ఇది ఒక ఆటలో ఫిఫ్టీ థౌజండ్ ఫిఫ్టీ కేకి వన్ టైం విన్నర్గా కూడా బ్రదర్ చెప్తున్నారండి. ఇది మంచి క్వాలిటీ కలిగిన అబ్రాస్ పుంజు అండి. దీని హైట్ ఇరవై నాలుగు అంగుళాలు, వెయిట్ మూడున్నర కేజీలు, ఏజ్ వచ్చేసి వన్ ఇయర్ అంటండి. బ్రదర్ దీన్ని ఆంధ్రాకు తెలంగాణకు ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఉన్నారండి. దీని కాస్ట్ బ్రదర్ తొమ్మిది వేల ఐదు వందలు చెప్తున్నారండి, నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. అందులో కూడా కొద్దిపాటి డిస్కౌంట్ చేస్తూ ఉన్నారండి. బ్రదర్ దగ్గర ఫిఫ్టీ కేకి ఒక వన్ వన్ టైం విజేతగా కూడా బ్రదర్ చెప్తున్నారండి. ఇంకా ఏమైనా ఫర్దర్ డీటెయిల్స్ కావాలంటే బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. కాల్ చేసి డీటెయిల్స్ తెలుసుకొని ఈ పుంజును తీసుకోవచ్చండి. ఇది అబ్రాస్ కోడి పుంజు అండి. వన్ ఇయర్ ఏజ్ కలిగిందండి. బ్రదర్ అయితే దీన్ని ఆంధ్రాకు తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ చేస్తానని చెప్పారండి. బ్రదర్ పేరు జుబేర్ గారు, నియర్ ఎల్ హైదరాబాద్ ఎల్బీ నగర్గా బ్రదర్ చెప్తున్నారండి అడ్రస్సు. ఈ పుంజు నచ్చిన వారు కావాల్సి తీసుకుందాం అనుకున్న వాళ్ళు నేను బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. కావాల్సిన వాళ్ళు నచ్చితే చూసి తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంకొకసారి మరొకసారి మన సబ్స్క్రైబర్స్కి ఫాలోవర్స్కి అందరికీ పేరు పేరున సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతున్నానండి. అట్లాగే ఈరోజు కనుమ పండుగ కాబట్టి కనుమ శుభాకాంక్షలు కూడా తెలుపుతున్నానండి అందరికీ. ఈ పుంజు వచ్చేసి ఈ పుంజు నచ్చిన వారు కావాల్సిన వాళ్ళు చూసి నచ్చితే తీసుకోవచ్చండి. ఈ పుంజు అడ్రస్ వచ్చి హైదరాబాద్ నియర్ ఎల్బీ నగర్ చెప్పారండి బ్రదరు. బ్రదర్ పేరు గారు జుబీర్ గారు అంటండి. ఆసక్తి కలిగిన వారు బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో స్క్రీన్ మీద ఇస్తున్నానండి. నచ్చి కావాల్సిన వాళ్ళు తీసుకోవచ్చండి. ఇది మంచి క్వాలిటీ కలిగిన భీమవరం జాతికి చెందిన డబల్ బాడీ కలిగిన అబ్రాస్ పుంజండి. Okay friends, bye friends, thank you friends.